క్రైస్తవుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని Telangana Christian Minority Finance కార్పొరేషన్ చైర్మన్ దీపక్ జాన్ అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం అందరినీ సమానంగా గౌరవిస్తుందని అన్నారు. శుక్రవారం నల్గొండ పట్టణంలోని బిషప్ దమన్ కుమార్ నివాసంలో క్రైస్తవులతో Telangana Christian Minority Finance కార్పొరేషన్ చైర్మన్ దీపక్ జాన్ సమావేశమయ్యారు. ప్రభుత్వం నుండి క్రైస్తవులకు అమలవుతున్న సంక్షేమ పథకాలను ఈ సందర్భంగా ఆయన వివరించారు. నల్గొండలో క్రైస్తవులకు శ్మశాన వాటికల సమస్య ఉన్నదని, దీనిపై రాష్ట్ర మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డిలతో చర్చించి పరిష్కరించడానికి కృషి చేస్తానని పేర్కొన్నారు. క్రైస్తవులు ఎదుర్కొంటున్న అన్ని సమస్యలను రాష్ట్ర మంత్రులతో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామని చెప్పారు. కార్పొరేషన్ ద్వారా శ్మశాన వాటికల నిర్మాణం, అభివృద్ధితో పాటు పాఠశాల విద్యార్థులకు స్కాలర్షిప్లు అందజేస్తామని తెలిపారు. అంతేకాకుండా చర్చిల మరమ్మతులు, కొత్త చర్చిల నిర్మాణానికి ఆర్థిక సహాయంతో పాటు కమ్యూనిటీ హాల్స్ నిర్మాణానికి కార్పొరేషన్ నుండి ఆర్థిక సహాయం అందజేస్తామని చెప్పారు. సివిల్స్తో పాటు ఇతర పోటీ పరీక్షలకు కోచింగ్ కూడా ఉచితంగా ఇస్తున్నామని తెలిపారు. ఈ సమావేశంలో Nalgonda bishop Daman Kumar, father Arlareddy, father Bala, brother Inna, pastors Christopher, Moses, Jeevan, Balaswamy, Dhanraj Reddy, Joseph, Marianna, Arogyam, Charles, Christian minority నాయకుడు పసల శౌరయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎంచేతనంటే నా మేత్రాసనంలో పనిచేస్తున్నటువంటి మఠవాసులందరూ కూడా కలిసికట్టుగా సమావేశమైన ఈ రోజులో మన దీపక్ గారు, మైనారిటీ క్రిస్టియన్ చెందినటువంటి అసిస్టెంట్ చైర్మన్ గారికి వచ్చినందుకు, ఆ స్కీమ్స్ అన్ని వివరించినందుకు చాలా సంతోషిస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మైనారిటీ స్కీమ్స్ అన్నీ కూడా చాలా చక్కగా వివరించి చెప్పారు. దానికి చాలా సంతోషంగా ఉంది. ఈ విషయాలన్నీ తెలుసుకున్నాం. ఈ విధంగా మైనారిటీ నుండి వచ్చేటువంటి శాంక్షన్స్ ఇవన్నీ కూడా వినియోగించుకొని ప్రజల యొక్క సేవలో మేమందరం కూడా ముందుకు సాగాలని సంకల్పించుకుంటున్నాం. ఈ విధంగా వారితో సహకరిస్తూ, వారు మాతో సహకరిస్తూ, మరి గవర్నమెంట్ కూడా సెక్యులారిటీ ఉన్నటువంటి గవర్నమెంట్, అందరినీ ఒకేలా చూస్తూ ఉన్నటువంటి మన గవర్నమెంట్ కాబట్టి వీళ్ళ సహాయ సహకారాలతో ఇంకెంతోమంది ప్రజలకు సేవలు చేసేటువంటి ఆ యొక్క భాగ్యం కలుగుతుందని మేము ఆశిస్తున్నాం. కాబట్టి ఆ విధంగా ముందుకు వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం.
ఇవాళ నల్గొండ జిల్లాకు నన్ను పిలవడం జరిగింది. ఇక్కడ సిఆర్ఐ మీటింగ్ జరిగే సమయంలో ప్రభుత్వ పరంగా క్రిస్టియన్ ఫైనాన్స్ కార్పొరేషన్ యొక్క కార్యక్రమాలు ఇక్కడ వివరించడం జరిగింది. ప్రభుత్వ పరంగా క్రైస్తవులకు ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అందు అందిస్తుందో దాని విషయంలో ఇక్కడ చర్చ జరపడం జరిగింది. వారికి వివరించడం కూడా జరిగింది. చాలా పాజిటివ్గా స్వీకరించడం జరిగింది. ఈ యొక్క ప్రభుత్వము క్రైస్తవుల పట్ల కట్టుబడి ఉంది, వాళ్ళ సంక్షేమంకి కూడా కట్టుబడి ఉంది. మా యొక్క ప్రభుత్వము సీఎం రేవంత్ రెడ్డి గారు, మా నాయకులు చాలా సెక్యులర్ నాయకులు, అందరినీ సమానంగా చూసే ఒక తత్వము ఈ గవర్నమెంట్కి ఉంది. అదేవిధంగా కొన్ని సమస్యలు కూడా ఇక్కడ వారు మాకు తెలియపరచడం జరిగింది.
మొదటి సమస్య వచ్చేసి శ్మశాన వాటికల కొరకు చెప్పడం జరిగింది. దానిపైన కూడా మేము ఏదైతే సమస్య ఉందో దానికి ముందుగా మేము పరిష్కరిస్తామని తెలియపరుస్తున్నాము. అదేవిధంగా ఇంకా కొన్ని కొన్ని సమస్యలు మన క్రైస్తవ సమాజంకి ఉందని చెప్పడం జరిగింది. దానిపైన కూడా మేము లీడర్స్తోని సంప్రదించి, మా మినిస్టర్ గారితో సంప్రదించి, సీఎం గారితో సంప్రదించి, మైనారిటీ మినిస్టర్ గారితో సంప్రదించి ఖచ్చితంగా వీటికి అన్నిటికీ ఒక పరిష్కారము తీసుకొస్తామని తెలియపరుస్తున్నాము.
ఈరోజు మా అందరికి కూడా ముఖ్యంగా నల్లగొండ మేత్రాసనపు మఠవాసులు, ఫాదర్స్, బ్రదర్స్ అందరు కూడా ఈరోజు సమావేశమై దేవుని గురించి ప్రత్యేకంగా ఆలోచిస్తూ దేవుడు మనతో ప్రయాణం చేసే దేవుడు అని చెప్పేసి గొప్ప సత్యాన్ని మా జీవితంలో ఇంకొకసారి తెలుసుకొని ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ సమయంలో ముఖ్యంగా మా మధ్యకు వచ్చేసి మాకు తోడుగా ఉంటూ Christian Minority Finance Corporation chairman అయినటువంటి మిస్టర్ దీపక్ జాన్ గారు వచ్చేసి క్రైస్తవులకు, ముఖ్యంగా క్రైస్తవులు అంటే దేవుని బిడ్డలు ఎవరైతే ఆదరణలో ఆదరణ కావాల్సినటువంటి ఉన్నారో వారికి కావాల్సినటువంటి విధంగా మేము ఉన్నామని చెప్పేసి వారు ఒక ధైర్యాన్ని ఇచ్చేసి మనందరం కూడా ఆ దేవుణ్ణి కొలిచి ఆరాధించి ఆయన తగిన బిడ్డలుగా, ముఖ్యంగా love of neighbour is love of God, మానవ సేవయే మాధవ సేవ అని చెప్పేసి దాంట్లో ముఖ్యంగా మేము చేసేటువంటి ఆ పని, ఆ పనిలో మరి ముఖ్యంగా మన యొక్క ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మన జిల్లా మంత్రి అయినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి మినిస్టర్ గారు కూడా వాళ్ళు ఎప్పుడు కూడా ఈ యొక్క సేవలలో తమ యొక్క భాగత్వాన్ని భాగస్వాములు పంచుకునేసేసి we are for you, we are with you అనేటువంటి ఆ ధైర్యాన్ని ఇచ్చినందుకు ఈ సమయంలో ప్రత్యేకంగా అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాద అభివందనలు.
మా ఉమ్మడి నల్లగొండ జిల్లాకి బిషప్ దమన్ కుమార్ గారు అయినటువంటి పీఠాధిపతుల ఆహ్వానం మేరకు ఇక్కడికి విచ్చేసినటువంటి minority Christian finance corporation chairman గారైనటువంటి దీపక్ జాన్ గారు వారి ఆహ్వానం మేరకు వచ్చి ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను తెలుసుకొని క్రిస్టియన్కి కావాల్సిన పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని వారు మాకు చెప్పినందుకు గాను ప్రత్యేకంగా మా డైసెస్ తరపున, మా తరపున వారికి క్రిస్టియన్ తరపున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి లక్ష్మణ్ గారు కూడా మైనార్టీ మినిస్టర్గా ఉన్నారు కాబట్టి వారి యొక్క పూర్తి సహాయ సహకారాలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ద్వారా మాకు దయచేస్తారని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వైస్ చైర్మన్, చైర్మన్ గారు ప్రతి ఒక్కరు కూడా మా క్రిస్టియన్ మీద ఎంతో అభిమానం ప్రేమతోటి వారు చూపుతున్నందుకు ప్రత్యేకంగా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.